ఏ తీరంగా దోసక
తెల్లవారబట్టేనా ఓ కొండ ఎక్కుతుంటే పొద్దుకుతున్నది, ఓ కొండ ఎక్కుతుంటే తెల్లారుతున్నది అవ్వనా.
అయ్యయ్యో అయ్యో.
చూడాల చుట్టాలు లేరు, పాడాల బంధువులు లేరు. అందుకే అన్నదవ్వలాలా, ఏ ఆడ తల్లికైనా గాని ఆపద వచ్చిన్నాడు అవ్వ ఉండాలంటారు, బాధ వచ్చిన్నాడు బాబు ఉండాలంటారే అమ్మా. కాలుకు ముల్లివి కట్టగాల వచ్చిన్నాడు కన్న తండ్రి అన్న ఉండాలో అంటారు. అయ్యో మరలగన్న మన తల్లి,
అయ్యయ్యో అయ్యో
అయ్యో తల్లి మనకు లేపాయే, మనల్ని సాధిన మన తండ్రి, అయ్యో తండ్రి మనకు లేపాయనా చెల్లెమ్మా.
అయ్యయ్యో అయ్యో అయ్యయ్యో అయ్యో ఏ తీరంగా దోసక
ఎక్కడ పోదాము చెల్లె అని చెల్లె శ్రీవల్లి దేవుని తోలుకొని అడుగు తొవ్వలు పట్టుకొని అడుగు బాటలు పట్టుకొని వస్తుండగా
ఆ
నెల్లి కూరతోటి నేపాలు ఎల్లదీస్తున్నారు, బొద్ది కూరతోటి భోజనాలు ఎల్లదీస్తున్నారు.
ఆ
వాళ్ళు అడవి లోపల వస్తుంటే చలో వాళ్ళు వచ్చడి తొవ్వ లోపల రామా, వాళ్ళు వచ్చడి తొవ్వ లోపల రామా, వల్ల చేత వల్లరా ఆ మరి ఏమి ఉన్నదిరా, ఆ మరి ఏమి ఉన్నదిరా, రాగి తంతెల్ల బాయిరా, ఆ రాజ్యమందు లేదు కొడుకో, ఆ దేవతంతెల్ల బాయి, ఆ దేశమందు లేదురా కొడుకో, శివ నవ్వు లాకుండా ఉన్నది. శివ గుండం కూడా చూసేనా శివనాగుల గుండము. శివనాగుల గుండం అంటే లోకాల శంకరుడు తోడుకున్న గుండము అది. లోకాల శంకరుడు పొద్దు పొద్దుగల్లా సంధ్య వేళన వచ్చి ఆ యొక్క గంగ లోపల గుండం లోపల తనం చేసి గంగార్పణ యొక్క సూర్యునికి నమస్కారం చేసుకుని పోతాడట. అది శంకరుడు కనుకనేమి శివనాగుల గుండాన్ని తయారు చేసుకున్నాడు. అది శివనాగుల గుండమాని లోకాల శంకరుడు రోజు పొద్దు పొద్దుగా వచ్చి ఆ గుండంలోకి వచ్చి గుండం లోపల తానం చేసి వెళ్ళిపోయాడు శంకరుడు. ఒకనాడు దినమందు వర్షకాలం నాడు ఏడుగురు దేవేంద్రుని బిడ్డలు దేవకన్యలయ్యా. ఏడుగురు దేవేంద్రుని బిడ్డలు దేవకన్యలు ఏమనుకున్నారు? అయ్యో సెల్లలాల అక్కలాల, ఇలా మనం ఎంచంగా పెంచంగా 12 ఏళ్ల బాలలం యమునా శ్రీల మనమైనము. ఇన్ని రోజులు బట్టి మనం ఈ యొక్క దేవలోకం లోపల మనమున్నాం చెల్లెలా. ఇలా భూలోక నగరం మనం బయలుపోవాలి. అడవెంత బంగారము, ఆగెంత శృంగారము. అడవి లోపల మనము చెట్లను చూడాలి, గుట్టలను చూడాలి, జంతువులను చూడాలి. అడవి లోపల ఎంత అందంగా ఉన్నదో భూలోక నగరం ఎంత అందంగా ఉన్నదో మనం చూసి వద్దామా అని ఏడుగురు దేవకన్యలు దేవేంద్రుని దగ్గరకు పోయి సెలవు తీసుకొని భూలోక నగరం వచ్చిర్రయ్యా ఓ పెద్దలారా.
భూలోక నగరం వచ్చే వరకల్లా భూలోక నగరం లోపల తిరిగంగా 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 ఆనాడు చూసినమా దేవకన్యలు వశకాంతురాలైపోయి ఎక్కడన్న చెట్టు కింద సేదరి తీర్చుకుందామా అని అక్కడిక్కడ చూసే వరకల్లా పొన్నమామిడి చుట్టూ కనబడుతుంది. పొన్న మామిడి చెట్టు కింద శివనాగల గుండం కనబడుతున్నది. అది శంకరుడు తోడుకున్న గుండమా అని తెలియదు దేవకన్యలకు. ఆ గుండము కాడికచ్చి గుండం లోపల ఇది తాలు వట్టవట్టేనా, ఇది తాలు వట్టవట్టేనా, తడి పెడతానాలు తాళం చేస్తున్నారు, తడి పెడతానాలు తాళం చేస్తున్నారా. ఏడుగురు దేవకన్యలు ఆ యొక్క ఇది ఈతలు కొడుతున్నారు, తడివేరు తడివేరు తానాలు చేస్తున్నారు దేవకన్యలు. ఆ శివనాగుల గుండం లోపల తడివేరు తడివేరు తానాలు చేసే వరకల్లా ఆల యొక్క పాపట్లకెళ్ళి ఎంటికలు పోయి ఆ యొక్క శివనాగుల గుండంలో పడుతుంటే నీళ్ళన్నీ పాడబీడైపోతున్నాయి నా తల్లులారా. ఏడుగురు ఆడి వాళ్ళ ఒంటి మీద మైల పోయి ఆ యొక్క గుండం లోపల పడవరకల్లా ఆ గుండం అంతా మైల గుండం అయిపోయింది. అదే గుండం లోపల ఆటలాడుతున్నారు ఏడుగురు దేవకన్యలు. అదే సమయానికి నడవలేక సంగమా నందిని ఎక్కబట్టే, నేను నడవలేక సంగమా నందిని ఎక్కబట్టే, అయ్యో భూలోక నగరము రానవచ్చేనా, అయ్యో ఎక్కడికి దగ్గర ఏడవస్తాడు నందిలే ఆనాడు చూసేవా నంది మీద కొలువు తీరింది లోకాల శంకరుడు భూలోక నగరం బయలుదేరినాడు. భూలోక నగరం లోపల ఇళ్ళ సూర్యకిరణాలు వస్తున్నాయి. నేను గంగ లోపల తానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకోవాలని దిగ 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 ఉరికి వచ్చిండు గారి యొక్క శివనాగ గుండం కాడికి. అదే శివనాగుల గుండం కాడికి వచ్చే వరకల్లా పడబడి బందుకేమో నంది నాపిండు. నందిని తీసిండు, మొన్న వాడి చెట్టు కట్టేసిండు. ఆ గుండం కాడికి పోయి తల తాను పెడి తడి పెడి తానం చేస్తున్నాడు. గుండం కాడికి వచ్చే వరకల్లా గుండం లోపల ఏడుగురు దేవకన్యలు తానం చేస్తున్నారు. ఏ బిడ్డలాలా, ఎంత మోసం చేస్తారు బిడ్డలాలా, ఇలా నేను శివనాగ గుండం నేను తోడుకున్నా. ఇవాళ ఈ గుండం లోపల తానం చేసి సూర్యునికి గంగార్పణం చేసుకున్నట్టు ఇవాళ ఈ నీళ్ళను అంటులేని నీళ్ళను అంటు తలిగించారు, ముట్టులేని నీళ్ళను ముట్టు తలిగించిర్రు. మీ ఏడుగురి మీద ఉన్న మైల మొత్తం పోయి నీళ్ళలో పడ్డది కాబట్టి నీళ్ళన్ని మైలలు అయినాయి. ఈ గుండమే మైల గుండం అయిపోయింది. ఈ గుండము నాకు పనికి రాదా అని ఆనాడు ఎప్పవరకల్లా అప్పుడు ఏడుగురు దేవగన్యలు ఏమన్నారు, అయ్యావో లోకాల శంకర, నువ్వు తోడుకున్న గుండమాని మాకు తెలియదు, మేము ఏడుగురం దేవగన్యలమున్నాం, మేము ఏడుగురం దేవగన్యలం ఈ యొక్క భూలోక నగరం మేము రావద్దంటే మా ఏడుగుట్ల ఒక్కలకు నువ్వు సంతాన ఫలం ఇస్తే పుట్టిన పిల్లగాళ్ళని ఆడిపించుకుంటా మేము కదే దేవలోకం లోపల ఉంటాము, మా ఏడుగుట్ల ఒక్కలకు సంతాన ఫలం ఇవ్వమన్నారు గా దేవాగన్యలో.
ఏడుగుట్ల మొక్కలకు సంతాన ఫలం ఇవ్వని వరకల్లా నా దగ్గర లేదు బిడ్డ, ఎండికొండ కాడ ఉన్నది. రేపొద్దుగల్లా గిదే సమయానికి ఇక్కడికి అత్త బిడ్డ, రేపొద్దుగల్లా వచ్చినాక సంతాన ఫలం ఇస్తానన్నాడు. అరే సరే తండ్రి అని ఆనాడు చూసిన దేవగన్యలు దేవలోకం వెళ్ళిపోయిర్రు. లోకాల శంకరుడు ఎండికొండకు వచ్చిండు. తిట్టంగా తెల్లవారుతున్నది. మరుసటి వేళలోన మరుసటి దినమందున లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, నేను అక్కడ శివనాగల గుండం కాడ దేవగన్యలకు సంతాన ఫలం ఇచ్చేస్తానని మాట ఇచ్చిన, ఇలా సంతాన ఫలం తీసుకొని పోతానని కానాడు చూసినవా లోకాల శంకరుడు సంతాన ఫలం తీసుకొని అదే శివనాగల గుండం కాడికి వచ్చిండు. గా శంకరుడు ఆ గుండం కాడికి వచ్చే వరకు ఏడుగురు దేవగన్యలు కనబడతలేరు. దేవగన్యలు పోయినోళ్ళు పోయిరు కానీ శంకరుడు చెప్పిన మాట మర్చిపోయిర్రు. లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, నేను తెచ్చిన సంతాన ఫలాన్ని నేనెట్లా వృధా చేసిపోవాలి అన్నాడు. లోకాల శంకరుడు అక్కడిక్కడ చూసేవారికల్లా యొక్క బాలమామిడి చెట్టు కనబడుతున్నది. ఈ బాలమామిడి చెట్టుకు ముంత మామిడి పండును తయారు చేస్తా, ఆ ముంత మామిడి పండును ఎవరైతే తింటారో వాళ్ళకు చక్కదనాల కొడుకు పుడతాడా అని లోకాల శంకరుడు దీవనార్థి పెట్టి ఆ బాలమామిడి చెట్టు మీద పిడికడి బండారు కొట్టిండు శంకరుడు. పిడికడి బండారు కొట్టే వరకల్లా పుట్టు పుట్టు మంటరా మరి ఏమి పుట్టరా, పుట్టు పుట్టు మంటరా మరి ఏమి పుట్టరా, అది బాలమామిడి చెట్టుకో అయ్యో ముంత మామిడి పండురా, అయ్యో ముంత మామిడి పండురా, అయ్యో పండు ఎలా పుట్టరా. పిడికెడు బండారు బట్టి ఆ యొక్క లోకాల శంకరుడు బాలమామిడి చెట్టు మీద కొట్టంగానే ఆ యొక్క బాలమామిడి చెట్టుకు ముంత మామిడి పండు తయారు చేసిండు. ఈ కాయను ఎవరైతే తింటారో వాళ్ళకు చక్కదానిలో కొడుకు పుడతాడని దీవనార్తి పెట్టి ఎండి కొండకెళ్ళి పోయిండు శివజంగమయ్యా. లోకాల శంకరుడు ఎండి కొండకెళ్ళి పోని గాని అదే తవ్వల్ల వస్తున్నారాట శ్రీమంతుడు శ్రీవల్లి దేవి. వాళ్ళు వచ్చే తవ్వల్ల కాదు అమ్మా, అడవిల్ల శ్రీవల్లి దేవి కవ్వా ఎక్కలేని ఆకలైతున్నది, ఎక్కలేని దూపలైతున్నాయట. గప్పుడు శ్రీవల్లి దేవి ఏమన్నది, అన్నా అన్న నాకు ఆకలైతున్నదిరా అన్న, అన్న నాకు దూపలైతున్నాయిరా అన్న, నువ్వు ఎక్కడన్నా పోయి నాకు నీళ్లు తీసుకురారా, నాకు అన్నం తీసుకురారా అని కానాడు చెల్లె వలకంగా. ఎక్కడ పోదును చెల్లె, నా చేతి లోపల ఆట కొత్తలేదు చెల్లె, రూపాయి కొత్తలేదు, నేను ఏడికేలి అన్నం తీసుకొద్దు చెల్లె అని వరకల్లా ఆ చెల్లె శ్రీవల్లి దేవి ఎక్కడిక్కడ చూసే వరకల్లా అద్దవార దూరాన బాలమామిడి చెట్టు కనబడుతున్నది. ఆ బాలమామిడి చెట్టు ఒకటే పండు, మూత మామిడి పండు కనబడుతున్నది. అన్నయ్య అద్దవరం దూరాన కనబడుతున్నది బాలమామిడి చెట్టు, ఆ చెట్టుకు ఉన్నది ముంత మామిడి పండు. ఆ మామిడి పండు తీసుకొచ్చి నాకు ఇచ్చినట్టు ఉంటే అన్నయ్య నా ఆకలి చల్లారుతుందిరా అన్న అని అన్నయ్య ఆయనతో చెప్పంగానే సరే పర్వాలేదు చెల్లె అని చెల్లెని తోలుకొని ముంత మామిడి చెట్టు కిందికి వచ్చిండ ఆట.
నువ్వు చెట్టు కింద ఉండు చెల్లె, నేను చెట్టు ఎక్కి ఆ యొక్క ముంత మామిడి పండును తెంపుతున్నా అని ఆనాడు పిల్లగాడు శ్రీమంత మహారాజు చెట్టు కూడా ఎక్కబట్టేనా దండివాడు పిల్లగాడు రా
ధన్యవాడు పిల్లగాడు
శ్రీమంత మహారాజు ఉన్నాడు.
శ్రీమంత మహారాజున్నాడు.
బాలమామిడి చెట్టు ఎక్కేనా, బాలమామిడి చెట్టు ఎక్కిండు.
చెట్టు ఎక్కాడా.
బాలమామిడి చెట్టు ఎక్కి ఆ యొక్క ముంత మామిడి కాయ మీద చేతి పెట్టబోతుంటే కైలాసము కదులుతా ఉన్నది. కైలాసం అంటానురా కదులుతా ఉన్నది, వైకుంఠం అంటానురా మల్లల్లాడా అంటే కైలాసంలోన లోకాల శంకరుడు కళ్ళ చూస్తున్నాడు. ఒరే శ్రీమంతరాజా, ఆ చెట్టుకు ముంతమాడి పండునే తయారు చేసిన ఇయ్యల నువ్వు నీ చెల్లెకు ఆకలి అవుతుందా అని యొక్క ముంతమామిడి పండు తీసుకుపోయి నీ చెల్లె కొంగు లోపల ఎత్తు. ఇయ్యల నువ్వు నీ చెల్లె కొంగు లోపల నువ్వు వేసినట్టు ఉంటే ఆ యొక్క ముంతమాడి పండు నువ్వు చేత పట్టినట్టుంటే ఆ ఫలం నువ్వు వేసినట్టు అయిపోతది. నువ్వు వేసిన ఫలం నీ చెల్లె తింటే నీ చెల్లె గర్భవతి అవుతది. అన్న ఎల్లలు పోయి మీరు ఆలుమగలైతారా, నువ్వు ఆ పండు మీద నువ్వు చేతే వేయద్దా అని లోకాల శంకరుడు పిడికెడు బండారు బట్టి, ఒరే వాయుదేవరార వరుణదేవరార గాలిదేవరార గణపతి రాజా ధూళిదేవరారా దుర్గపతి రాజా ఎక్కడున్నారా కొడుకులారా అని గాలిదేవుణ్ణి అది చేసేవరకల్లా తూర్పుకేలి గాలి పడమడికి పెట్టాలి, పడమడికేలి గాలి తూర్పుకు పెట్టాలి. ఆ బాలమామిడి చెట్టు ఊగాలి, ఆ చెట్టుకున్న ముంత మామిడి పండు తెగాలి, ఆ యొక్క కింద ఉన్న శ్రీవల్లి దేవి కొంగు లోపల పడాలి. ఆ దేవుని అర్థం పెట్టే వరకల్లా తూర్పుకేలి గాలి పడమడికి వస్తున్నది, పడమడికేలి గాలి తూర్పుకు పోతున్నది. ఆ ముంత మామిడి పండు తెగి కింద ఉన్న శ్రీవల్లి దేవి కొంగు లోపల పడుతున్నదయ్యా ఓ పెద్ద లాలో. చెట్టు ఎక్కిన పిల్లగాడు ఏమనుకున్నాడు, చెట్టు మీదకి వచ్చే వరకల్లా కాయ మాయమైంది అనుకున్నాడమ్మా. ఆ చెట్టు మీద కాయలు ఎక్కుతున్నాడు పిల్లగాడు శ్రీమంత మహారాజు. చెల్లె కొంగు లోపల పడ్డది, ముంత మామిడి కాయను తీసింది ఆ యొక్క అన్న శ్రీమంత రాజా. చెట్టు మీదకి వెళ్ళి కాయ కింద పడ్డది అన్నయ్య. ఇక నువ్వు చెట్టు దిగురాని వరకల్లా సరే పర్వాలేదు చెల్లె, నువ్వు తిను చెల్లె, నేను తర్వాత తింటున్నావు అన్నాడు పిల్లగాడు. సరేనన్నది గానాడు శ్రీవల్లిదేవి ఆ యొక్క ముంత మామిడి పండును ఎప్పుడు తింటున్నాడో ఆగో లోకాల శంకరుడు చెప్పిన ఆజ్ఞతోటి ఆ ముంత మామిడి పండు తింటాక ఒక గడియల్ల ఒకరింతలైతున్నాయి అమ్మా. ముంత మామిడి పండు తిన్నందుకు కలలోన నిలదప్పుతున్నది గానాడు శ్రీవల్లి. కలలోన నిలదప్పింది శ్రీవల్లి దేవి పరమాత్ముడిచ్చిన ఫలము కాబట్టి ఒకేసి గడియల్లా ఓ గడితలైతున్నాయి, రెండేసి గడియల్ల రేణు వల్ల కోరుతున్నది అట. ఆనాడు మామిడి పండు తిన్న శ్రీవల్లి దేవికి ఎక్కలేని దూపలయ్యే వరకల్లా అన్నా శ్రీమంత రాజా, అన్నా నా అన్నరారా నాయన్న, అన్నా నా అన్నరారా నాయన్నరా, ఓ అన్న శ్రీమంతరాజా, నాన్న శ్రీమంతరాజా, నేను ముంతమాడి పండు తిన్నందుకు అన్నయ్య నాకు ఎక్కలేని దూకలు అవుతున్నాయి అన్నో, నా నాలుక తడిపిల్లు ఓర పట్టే నరాలు గుంజ పట్టే అన్న, నువ్వు అడిలోన వెళ్ళిపోయి నా అన్నరా,
అడిగిలో వెళ్ళిపోయే నాయనరా,
నువ్వు చెమ్మడాన్ని ఇల్లు కాదు నా అన్నరా.
చెంబడంటే నీళ్ళు కాదు నాయనరా.
అన్నా శ్రీమంతరాజా, అడి లోపలికి వెళ్ళిపోయి నువ్వు చెమ్మడని నీళ్లు తెచ్చినట్టు ఉంటే నా దూపు దల్లారుతుంది అన్నా శ్రీమంతరాజా అని అన్నగాని తోడు చెప్పంగానే గానాడు అన్నగాడు చూడు చెల్లె శ్రీవల్లి దేవుని ఇదే బాలమాడి చెట్టు కింద కూర్చుండు.
ఆ
ఎంత కట్టమచ్చిన గాని బాలమాడి చెట్టును విడిచిపెట్టి పోకు, ఎంత సుఖమచ్చిన గాని బాలమాడి చెట్టు విడిచిపెట్టి పోకు, నేను అచ్చుడు ఒక్క గంట గడియ రెండు గడియలు ఆలస్యమైన గాని చెట్టు విడిచిపెట్టి పోకు చెల్లెలా అని చెట్టు కాటు పెట్టి చెట్టుగా మాట్లాడిండు పిల్లగాడు శ్రీమంత మహారాజ్ చెల్లెను ఆ యొక్క బాలవాడి వృక్షం కింద కూర్చుండబెట్టి టేకుటాకు డొల్లలు కొట్టనే అమ్మా.
ఆ ఆ ఏ ఆ ఏ
టేకుటాకు డొల్లలు పట్టుకో ఏ బాయిలల్లో కన్నా పోత బాయిల నీళ్ళుంటాయి, చెల్లెల కోత చెల్లెల నీళ్ళుంటాయి, ఏ కుంటల్లో కోతనన్న కుంటల్లో నీళ్ళుంటాయి, మడుగుల్లో కోత మడుగుల్లో నీళ్ళుంటాయి అనుకోని రెండు టేకుటాకు డిల్లలు పట్టుకొని ఆగో అడవిగా దేశినాడు గా బాలుడు,
ఆ ఆ ఆ ఆ చేసినాడు కాబాలుడా,
అడవి తొమ్మ పట్టినాడు గా బాలుడు,
అడిగితో వచ్చినాడు కాబాలుడా,
ఇక్కడికి దగ్గరారా గా బాలుడు,
ఇక్కడికి దగ్గర కాబాలుడా,
ఎక్కడ పోతున్నాడు రా నారాయణ,
ఎక్కడ పోతున్నాడు రా నారాయణ,
ఏమో అడవి లోపలారా పిల్లగాడు.
అడవి లోపలానే పిల్లగాడు.
అడవి లోపల పిల్లగాడు శ్రీమంత మహారాజు పోతుంటే కలికి సోనాల బాయి కనబడుతున్నది అమ్మా.
ఆ
కలికి సోనాల బాయి కాడికి వచ్చిండు, కాలుచేయి శుభ్రం చేసుకున్నాడు, 5 బుక్కల నీళ్లు తాగిండు, రెండు టేకుటాకు డొల్లలల్లా నీళ్లు నింపుకున్నాడు పిల్లగాడు. అదే కలికి సోనాల బాయికి పడమర భాగమందున ఒక్క పెద్ద పులి ఉన్నదాట.
ఆ ఏ
పెద్ద పులి ఏమి చేసింది, రెండు పిల్లలు పెట్టుకున్నది. ఆ బాయి కాడికి ఎవరు వస్తారో వాళ్ళ నవలి మింగుతానని కానాడు ఆ యొక్క పొదలకి వెళ్ళి చూస్తున్నదాట.
ఆ
అర్థమైన దూరాన కలిగి చౌనాల బాయి కాడ పిల్లగాడు కనబడే వరకల్లా పెద్ద పులి ఏమి చేసిందో
ఏ
ఆ పెద్ద పులి గాండ్రించుకుంటా పిల్లగాని మీదకి ఊరికత్తున్నదాట. ఆడ పెద్ద పులి వచ్చేటి పెద్ద పులిని కళ్ళ చూసిండు బాలుడు.
ఆ ఏ ఆ
వచ్చేటి పెద్ద పులిని కళ్ళ చూసిండు. అయ్యో పెద్ద పులి గిట్ల వచ్చిందంటే నన్ను నమలి నమ్మలక నా నాలుగు తునకలు చేసి నన్ను నమ్మలక మింగుతుంది.
ఆ
ఇవాళ నేను చచ్చిపోతున్నట్టు నా చెల్లెకు నేను దూరం అయిపోతా, నా చెల్లెకు నేను కాబోని అన్నగా చెల్లెని కానీ అన్నని అయిపోతానా అని కానాడు పిల్లగాడు చేతుల్లో ఉన్న రెండు టేకుటాకు డొల్లలు తీసిండు, ధరణి మీద ఎత్తేసి ఎగిరిగా చేసినాడు గా బాలుడు,
ఆ ఏ ఆ ఐ చేసినాడు కాబాలుడా,
ఎగిరిగా చేసినాడు గా బాలుడు.
చేసినాడు కాబాలుడా,
అయ్యో దద్దరిలే గా బాలుడు,
కాబాలుడా,
అయ్యో గా ఊర పడతాడమ్మా గా బాలుడు.
కాబాలుడా.
ఆనాడు చూడు పెద్ద పులి వస్తున్న కానీ పెద్ద పులి వచ్చేటి తొవ్వల్ల పెద్ద పులి గాండి ఇచ్చే వరకల్లా పెద్ద పులి మీద ఉన్న భయానికి వచ్చిన తోవ మర్చిపోయిండు, తూర్పుతో పట్టుకొని పోతున్నాడట.
ఆ
వచ్చిందేమో పడమడితోవా, పోయేదేమో తూర్పుతోవా. పడమడితోవా ఇడిచి పెట్టిండు, తూర్పుతో వల్ల పట్టే పిల్లగాడు,
వల్ల పిల్లగాడు, వల్ల అంటే పిల్లగాడు, తూర్పుతో వల్ల అంటే పిల్లగాడు,
తూర్పుతో వల్ల పట్టే పిల్లగాడు, తూర్పుతో వల్ల పట్టి కావాలను.
తూర్పుతో వల్ల బట్టి కమాలుడు.
ఏనాడు కనుకనేమి ఆగమాగమైకుంట పిల్లగాడు ఎప్పుడు ఉరికత్తున్నాడో పిల్లగాడు ఉరికి వచ్చేడు తొవ్వలోనా. అది ఓమశీల పట్టమూరా ఓ నాయనా, ఆ ఓమశీల పట్టమూరా ఓ నాయనా.
పడ్డమురా ఓ నాయనా.
అడవి లోపల పిల్లగాడు వస్తుంటే పడమటితో పట్టుకొని పోయిండాట, పోయంగా రావంగానేమో తూర్పుతో పట్టుకొని పోతున్నాడు. ఆ పిల్లగాడు వచ్చేడు తొవ్వలోనా ఓమశీల పట్టం ఉన్నదయ్యా ఓ పెద్దలాలో.
ఏ ఆ రామ
ఓమశీల పట్టం లోపల ఓమశీల పట్టాన్ని పరిపాలన చేస్తున్నాడు ఓమశీల మహారాజు.
ఏ
ఓమశీల మహారాజు భార్య ఓమావతి, వాళ్ళు కన్న బిడ్డ ఒక్కదాని ఒక్క బిడ్డ, 7 ఏళ్ల బిడ్డ ఓమగన్నే ఉన్నదాట నా తల్లులాలో.
ఆ ఆ ఆ రామ
ఓమగన్నలు ఏనాడు కనుకనే ఓమశీల మహారాజు ఏమంట ప్రతీక రాసిండో పోయి, నా బిడ్డ ఓమగన్నను ఎవడైతే లగ్గ వేసుకుంటాడో 12 వదనాల గరటమ్మ అని నేను వాతినా, గరటమ్మ మీద ఒక ఈనాడు కనుకనే శాపన నేను కట్టినా, కిందనేమో కాలింగాల మడుగు ఉన్నది, ఈ మడుగు లోపల శాప నీడను చూసుకుంటా ఆ యొక్క గరటమ్మ మీద ఉన్న శాపను కొట్టాలే అని ప్రతీక రాసి పెట్టిండాట.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఫలఫలా ప్రతీక చదివిండు పిల్లగాడు.
ఏ
ప్రతీక చదివిండు రాజులా కచ్చిరి కాడికి వచ్చిండు పిల్లగాడు శ్రీమంతుడు.
ఆ
ఆగో రాజుల కచ్చిరి కాడికి వచ్చే వరకల్లా అయ్యా ఓమశీల మహారాజా, నువ్వు కట్టిన ప్రతీక నేను గెలుస్తా తండ్రి, నీ బిడ్డను నాకు ఇచ్చి లగ్గం చేస్తామని వరకల్లా సరే పర్వాలేదు కొడుకల్లా లగ్గం చేస్తా పోరని వరకల్లా గాగాడు ఓమశీల మహారాజు చెప్పిన మాట ప్రకారంగా శ్రీమంతుడు ఆగో బాణం ఎక్కువ పట్టిండు, నారికొక్కు పట్టి ఆ యొక్క కలికి సోనాల బావి లోపల శాప అడుగులు చూసుకుంటా చలో బాణమన్నా రాగొట్టబట్టేనా, బాణమన్నా రాగొట్టబట్టేనా, అయ్యదేవా మహారాజు నందారా, అయ్యదేవా మహారాజు నందారా, ఆ దండివాడు రా పిల్లగాడు రా, అయ్యో దండి వాడు రా పిల్లగాడు రా.
ఆ ఆ ఆ ఏ ఆ
శాప అడుగులు చూసుకుంటా గడటమ్మ మీద ఉన్న ఆ యొక్క శాపని ఆడగొడుతున్నాడు. శాప కంటి లోపల బాణం పడబట్టనే, శాప కంటి లోపల బాణం పడే వరకల్లా ఆ గరటమ్మాని కట్టిన శాప కింద పడిపోతున్నది. శాపను పట్టుకొని ఓమశీల మహారాజు దగ్గరికి వచ్చిండు. అయ్యా ఓమశీల రాజా, నువ్వు చెప్పినట్టుగా తండ్రి నువ్వు పెట్టిన పట్టుబంజంలో కూడా నేను గెలిచిన, నీ బిడ్డను నాకిచ్చి లగ్గం చేయమని వరకల్లా అంగరంగ వైభవంగ ఓమశీల మహారాజు ఆనాడు చూడు శ్రీమంత మహారాజుకున్ను శ్రీమంత మహారాజు ఓమ గన్నకైనా అంగరంగ వైభవంగా లగ్గం చేస్తానంటన్నాడు.
ఆ ఆ ఆ
ఓ రామ రామ.
రాజారాజు రోజు లోపల కనుమశీల మహారాజు అయిన గాని ఉమశీల మహారాజు కన్న బిడ్డని సిక్కుడాకు దూరణాలు, శివకంకణాలు, మావిడాకు దోరణాలు, మరి కంకణాలు కట్టుకొని శివదేవి లగ్నాలు ఎత్తున్నారు.
ఆ ఆ
ఓ రామ రామ.
రామా
శివదేవి లగ్నాలు వేసినాడు. ఎల్ల రోజు లోపల రాజాన రాజు శ్రీమంతరాజు ఏమన్నాడు?
ఆ
కారణ అడవి లోపల అయ్యా రాజవరి నా సెల్లె అడవి లోపల ఉన్నదా అని ఈ ఎల్ల రోజు లోపల మంత్రి పిల్లగాళ్ళ తీసుకొని ఆ ఉమశీల మహారాజుని తీసుకొని కారణ పడవి లోపల నేను వెళ్ళిపోయినా బిడ్డ శ్రీవల్లి దేవిని నేను ఎల్లెంకులాడుకొత్తుకుంటున్నా అని.
ఆ ఏ ఆ
అప్పుడు శ్రీమంతరాజు ఏమన్నాడు? అంబులు బాణాలు పట్టుకొని వేట మార్గం పోయినావు శ్రీమంతరాజు.
ఆ
ఇయ్యల్ల కారణ పడి లోపల నాలుగు లోపల నా సెల్లె కారణ పడి లోపల ఉన్నది.
ఏ
ఇయ్యల్ల రోజు లోపల నా సెల్లె నేను దొరకబట్టుకుంటున్నా అని శ్రీమంతరాజు ఇప్పుడైతే మంత్రి పిల్లగాళ్ళ దోరుకోని భార్యను దోరుకొని కారణ పడి లోపల వెళ్ళిపోతున్నా అని ఎట్లా వెళ్ళిపోతున్నాడు శ్రీమంతరాజు.
ఆ ఆ నో
అలా సంగతి ఈ చోట ఉండని కానీ అడి లోపల చూడనా ఎన్నో అయ్యా.
ఆ ఏ
అలనాడు దినము లోపల బాలమాడు పండు తిన్న శ్రీవల్లి దేవికి ఎల్ల రోజు లోపల కొడుకు ఫలమని శ్రీవల్లి దేవి తెలియదు.
ఆ
అలనాడు దినము లోపల శ్రీమంతరాజు ఏమని వాడవరికెండు, నా సెల్లెయ్యల బాలమాడు పండు నువ్వు తిను సెల్లే, నీకు ఆకలైన కడుపుకు అన్నం పెడుతున్నాను ఇప్పుడు శ్రీమంతరాజు పెట్టిండు.
ఏ ఆ
ఆ కన్న తల్లికి ఎల్ల రోజు లోపల ఫలమని ఆ బిడ్డ తెలియదు.
ఆ
ఆ కన్న తల్లి ఫలం తిన్న కన్న తల్లికి నా ఎన్నో అయ్యా. అన్నం లోపల పిండమాయనా పిండ రూపమాయే, అయ్యో అన్నం లోపల పిండమాయనా పిండ రూపమాయే, అయ్యో ఒకే శ్రీ గడియల్లా ఓరెందురాయేనా, రెండేసి గడియల్లా రేణు వన్ను కోరే, మూడేసి గడియల్లా ఓరింతులు కోరుతున్న, రెండేసి గడియల్లా రేణు వన్ను కోరుతూ, మూడేసి గడియల్ల ముందు పిండమాయనమ్మో, నాలుగేసి గడియల్లా నవసంద్ర వస్తున్నది, ఐదేసి గడియల్లా ఆశలు వస్తున్నది, ఏడేసి గడియల్లా ఎలకబుద్ధులు కోరుతూ, తొమ్మిదేసి గడియల్లా కోరలాడుతున్నది పిండమైన. కొండలో నొప్పులు వస్తున్నాయి, చెప్పులో తోలిపోతున్న కన్న తల్లి ఏమనుకున్న శ్రీవల్లి దేవి అడవి లోపల ఆపద వచ్చినాడు మాట్లాడేటోళ్ళు లేరు, అడవి లోపల వెన్నెలగాతి చూసేటోళ్ళు ఎవరు లేకపాయనా అని వంగై వాసాలు తుంగై దూరాలు వేసుకొని కాపూరు చేసుకున్నది కన్న తల్లి శ్రీవల్లి దేవి. అలనాడు దినము లోపల కన్న తల్లికి చక్కని కొడుకు జన్మనిస్తున్నా అని కడుపు లోపల చిర్రపర్ర చెరుకుడు చక్కని కొడుకు జన్మనిస్తున్నది ఆ తల్లి నేడు. ఆ తల్లి అయినా కాని శ్రీవల్లి దేవి అడవి లోపల కన్న కొడుకు ఎప్పుడు జన్మనిచ్చిందో ఈ కారండ పడివి లోపల చూడండి ఎవరాల ఆడదై పుట్టి అవతారం ఎత్తినాడు. ఎల్ల రోజు లోపల ఏ ఆడతల్లికైనా అల్లిపు వేరైన ఆడలెవరు ఆడల దగ్గరకు అంటారు. కారణ పడవి లోపల కన్న తల్లికి ఎంట ఎవరు లేరు, జంట సోపతి లేకపాయే. కొడకా ఎల్ల రోజు లోపల నా పాప గర్భాన్ని నువ్వు పుట్టినరు కొడకా అని కన్న కొడుకును చూసుకుంటా అల్లారి ముద్ద దాదుకుంటా కన్న కొడుకు అడవి లోపల ఉన్నది. అట్లా కొన్ని రోజులు గడవంగా, దినములు గడవంగా, మాసాలు గడవంగా 21 రోజు నాడు పేరు పెట్టుకుంటున్నది ఆ తల్లి నేడు. అడవి లోపల ఆ కొడుకు పుట్టిండు కాబట్టి, అడవి ఎవరు లేకముందు పుట్టిండు కాబట్టి, అడవి ఆకాలం లోపల ఆ కరండ పడవి లోపల నువ్వు పుట్టినవు కాబట్టి ఆనంద మహారాజు అని పేరు పెడుతున్నది. ఓ రామ రామ.
ఆడవిల్ల శ్రీవల్లిదేవి కన్న కొడుకు పేరు ఆనంద మహారాజు పేరు పెట్టలే అమ్మా. ఆనంద మహారాజు పక్కలేసుకొని కానాడు తల్లి శ్రీవల్లిదేవి ఎప్పుడు పండుకున్నదో పైనున్న పరమాత్ముడు కళ్ళ చూస్తున్నాడు. చూడు విజయంత విచిత్ర పరమైనదో నా తల్లులాల, 7 ఏళ్ల పిల్ల ఏంది, 7 ఏళ్ల పిల్లకు గర్భం అవుడేంది? లోకాల శంకరుని దీవనార్థి కొద్ది, లోకాల శంకరుని ఆజ్ఞ కొద్ది 7 ఏళ్ల పిల్లలకే శ్రీవల్లి దేవికి చక్కదనాల కొడుకు పుట్టినాట. శ్రీవల్లి దేవి 7 ఏళ్ల కొడుకు ఆనాడు చూసిన కొడుకు ఆనంద మహారాజు పక్కలేసుకొని పండుకుంటుంటే పరమాత్ముడు కళ్ళ చూసిండు. బిడ్డా శ్రీవల్లి దేవి, నీ కొడుకు పుట్టిండు, నీకు కట్టాడు పోయేది ఉన్నది బిడ్డ అని కానాడు శ్రీవల్లి దేవి మీద గోడంత కచ్చ పాల తీసిండు. శ్రీవల్లి దేవి మీద కొడుతున్నాడట. ఇయ్యలో నీ కట్టగాల బోవల్లంటే నీ వదినే శశిరేఖకు, నీ అన్నగాడు ఉమంత మహారాజుకు, నీ అన్న కాళ్లకు, నీ కొట్టిన చేతులకు, వెనక వాళ్ళకు కుడికాలు కుట్టాలి కుట్టాలా అని గొర్రెడు బండారు బట్టి గొర్రెడు యాపాకు బట్టి నీ వదినే అహంకారం మంగళంటే దాని కడుపులో బిడ్డ పుట్టల్లా అని పిడికడ బండారు తీసి ఆడవిల్ల శశిరేఖ గర్భవాసమందు చక్కదనాల బిడ్డను అడిగట్టిండు గా శంకరుండుగా. చక్కదనాల బిడ్డను జన్మను అడిగట్టంగానే చక్కదనాల బిడ్డకు జన్మనిచ్చింది శశిరేఖ. బిడ్డ పేరు 21 దినము నాడు అంజలి దేవంట పేరు పెట్టింది. అంజలి దేవుని ఎంచంగా పెంచంగా ఆ యొక్క అంజలి దేవుని పెంచని గాని లోకాల శంకరుడు ఏమన్నాడు, నీ బిడ్డ నీకు పుట్టినాడు అరికాల లోపల నీకు ఆవ గింజంత పొక్కు పుట్టాలి, ఆవ గింజంత పొక్కు పోయి గానాడు మక్క గింజంత కావాలి, మక్క గింజంత పొక్కు పోయి నీకు పనసకాయ అంత పొక్కు కావాలి, నీ పెయ్యన్ని మానాలు కావాలి, కుడికాలు కుట్టాలి కుట్టాలి, మకాలు వండి ఈపులకు ఊని కుట్టాలి, గుడి మీద రసముండు కుట్టాలి, నీ మామను తన్నినందుకు నీ యొక్క మరిదిని నీ ఆడిబిడ్డను కొట్టిన చేతులకు జట్టలు కుట్టాలా అని పిడికెడు బండారు వచ్చి షట్టించి శాపన పెట్టిండు శంకరుండు. వాళ్ళ సంగతి ఇక్కడ ఉండని గాని ఆనాడు శ్రీమంత మహారాజు భార్య ఓమసే ఓమగన్నను తోలుకొని అడవి తవ్వలు పట్టుకొని చెలియాడు మార్గం ఎత్తలేడా. అడవి తవ్వాలు తవ్వలు పట్టేనా, అడవి తవ్వాలు తవ్వలు పట్టేనా, అడవి బాటలు బాటలు పట్టేనా
అడవిలో బాల తిరుగుతూ ఉన్నాడు.
అడవిలో బాల తిరుగుతూ ఉన్నాడు.
ఉన్నారా?
అడవిలో బాల తిరుగుతూ ఉన్నాడు.
తిరుగుతా ఉన్నాడు. అడవిలో బాల తిరుగుతూ ఉన్నారా?
అడవి లోపల తిరుగుతుంటే తిరగంగా తిరగంగా గదే బాలవాడి చెట్టు కాడికి అత్తున్నాడమ్మా. బాలవాడి చెట్టు కాడికి వచ్చే వరకల్లా ఒక్కదే చెల్లె బిక్కు బిక్కు అంటే ఏడ్చుకుంటే కనబడుతున్నది. పక్క పంట చేసుకున్న పిల్లగాన్ని కళ్ళ చూస్తలేడు అన్నగాడు శ్రీమంత మహారాజు. ఇక దిగా దిగ ఉరికి వచ్చేవో దేవుడు,
ఎవరికి వచ్చేవో దేవుడా.
చెల్లె ఉన్న వేడికల్లా వస్తున్నాడా,
రాముడు రావణ రామ రామ రామ.
చెల్లె ఉన్న వేడికల్లా వస్తున్నాడా,
చెల్లె ఉన్న వేడికల్లా వస్తున్నాడా?
చెల్లె బంగారు చెల్లె నా చెల్లెలా,
చెల్లె నా చెల్లె నా చెల్లెలా,
ఎన్ని రోజుల బట్టి నా చెల్లెలా,
ఇన్ని రోజులు నా చెల్లెలా.
నేను తొవ్వకాట కలిసిన చెల్లెలా, నే తొవ్వకాట కలిసి నేను వెళ్ళిపోయినా, నేను లగ్గం చేసుకున్న చెల్లె నీవైన ఓమగానే ఉన్నది అని చెల్లె దగ్గరికి వచ్చి పక్కల్ల బాలను చూసే వరకల్లా ఒసే శ్రీవల్లిదేవి, నేను పోవంగా నువ్వు ఒక్కదాని ఉన్నావు.
అన్నయ్య, ఇన్ని రోజుల బట్టి ఎటువైనా అన్నయ్య?
ఇన్ని రోజుల బట్టి నేను ఎక్కడ వెళ్ళిపోయినంటే నీళ్ళ కంట పోయిన కాడ పెద్ద పులి నా ఎంబడ పడితే ఓమశైల పట్నం పోయినా ఓమగా నేను లగ్గం చేసుకున్నా, నీ వదిన ఓమగానే ఉన్నది.
అవునన్నయ్యా.
కానీ నేను పోవంగా నువ్వు ఒక్కదానివే ఉన్నావు. ఇవాళ నీ పక్క లోపల బాలుడు ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? ఎక్కడికి వెళ్ళి వచ్చిండు?
ఏమి రోరి అన్నరారా నాయన్నరా,
ఏమి రోరి అన్నరారా నాయన్నరా.
ఏమి రోరి అన్నరారా.